Friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసిందంటే మనకైతే రేవంత్ రెడ్డి అన్న మన హైదరాబాద్ సిటీ పాసింగ్ పర్మిట్లు అయితే ఓపెన్ చేసిండు కదా. చాలామంది దానికి అప్లై చేయడానికి కన్ఫ్యూజ్ అవుతుండ్రు అండ్ అలాగే కన్ఫ్యూజ్ కూడా చేస్తుండ్రు. మీకు ఈ వీడియోలో అయితే దాని గురించి అయితే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎలా అప్లై చేయాలి, ఏంది కథ అనేది అయితే చెప్తాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతుండ్రు. ఒక్కొక్క తవల 1000 రూపాయలు తీసుకుంటుండ్రు, ఒక్కొక్క తవల 10,000 తీసుకుంటుండ్రు టోకెన్ అని. అండ్ దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే క్లారిటీ చెప్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో చాలామంది చెప్పే విషయం ఏంటంటే, మనకు అడిగే విషయం ఏంటంటే, అన్న మనం డిస్టిక్లో ఉంటాం కదా, డిస్టిక్ వాళ్ళకి ఇవ్వట్లేదు అంట కదా అని అయితే చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. మనం డిస్టిక్లో ఉండని అండ్ సిటీలో ఉండని ఎక్కడైనా ఉండని బ్రదర్, సిటీలో మనకు ఆధార్ కార్డు ఉండాలి. అండ్ అలాగే ఏంటంటే చాలామంది మన సిటీ వాళ్ళు ఏం చెప్తుండ్రు అంటే సిటీలో ఉన్న వాళ్ళకే ఇస్తుండ్రు, డిస్టిక్ వాళ్ళు అసలు ట్రై చేయకండి అలాగనైతే కన్ఫ్యూజ్ చేస్తుండ్రు. అలాగనేది అయితే ఏం లేదు, ప్రాసెస్ చిన్నదే ఉంది. అండ్ చాలామంది ఏంటంటే ఇంకోటి మనకు డ్రైవింగ్ లైసెన్స్ ఇక్కడదే ఉండాలి, సిటీదే ఉండాలి అట్లా అని కూడా కన్ఫ్యూజ్ చేస్తుండ్రు. అలాంటి ప్రాబ్లం ఏం లేదు బ్రదర్. సింపుల్గా ఒకటే నేను చెప్పేది, ఐడి ప్రూఫ్లో మనకు కావాల్సింది ఒకటే, మనకు డ్రైవింగ్ లైసెన్స్ అవసరం లేదు. డ్రైవింగ్ లైసెన్స్ ఎక్కడిది ఉన్నా కూడా మనకు విలేజ్ది ఉన్నా నడుస్తుంది, సిటీది ఉన్నా నడుస్తుంది, డిస్టిక్ది ఉన్నా నడుస్తుంది. అండ్ అది మనకు వ్యాలిడ్ అయితే ఉండాలి. వ్యాలిడ్ అంటే మనకు డేటా ఇప్పుడు 19, ఇప్పుడు 2025 నడుస్తుంది, 26, 27 అట్లా అప్డేట్ లాంగ్ ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు డ్రైవింగ్ లైసెన్స్ ఎక్కడిది ఉన్నా నడుస్తుంది. First of all main concept ఏంటంటే మనకు ఇక్కడిది మనకు ప్రస్తుతం మనకు ఆధార్ కార్డ్ అయితే ఉండాలి. ఆధార్ కార్డ్ సిటీది ఉండాలి. ఉండకపోతే మీరు అప్డేట్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు first of all. And second వచ్చేసి మనకు డ్రైవింగ్ లైసెన్స్లో 2, 4కి అయితే ఇవ్వట్లేదు, అది అప్లై అయితే చేసుకోవట్లేదు. 2, 3, 4 ఉండాలి. అండ్ అలాగా లేకపోతే మీకు ఇప్పుడే అప్లై చేసుకొని అది లర్నింగ్ వస్తుంది కదా, లర్నింగ్ తెచ్చుకొని కూడా అప్లై చేసుకోవచ్చు. చాలామంది చెప్పే విషయం ఏంటంటే లర్నింగ్ ఉంటే కూడా అప్లై చేసుకొని ఇవ్వట్లేదు అని చెప్తుండ్రు. చేసుకోవచ్చు బ్రదర్, 100% చేసుకోవచ్చు. అండ్ మీరు డిస్టిక్లో ఉన్నా సిటీలో ఉన్నా ఎక్కడ ఉన్నా మీకు ఆధార్ కార్డ్ ఒకటి మాత్రం సిటీది ఉండాలి. సిటీది అప్డేట్ చేయించుకోండి, తొందరగా చేయించుకోండి, మంచిగా ఉంటుంది. చాలామంది ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతుండ్రు. ఇంకో విషయం ఏంటంటే మన పేరు మీద సిటీ పాసింగ్ బండి ఉండొద్దు అప్లై చేయించుకుంటే. ఇప్పుడు మనకు సిటీ పాసింగ్ ఎల్పిజి అయినా సిఎన్జి అయినా ఎలక్ట్రిక్ అయినా సిటీ పాసింగ్ బండి మాత్రం ఉండొద్దు. డిస్టిక్ పాసింగ్ది డిస్టిక్ది బండి ఉంటే డీజిల్ బజాజ్ ఏం కాదు, ఉన్నా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. కన్ఫామ్గా నేను కనుక్కొని మీకు చెప్తున్నాను. అది చాలా చాలా జాగాల్లో ఏంటంటే చాలా మంది ఎన్నో కావట్లేదు అట్లా ఇట్లా అని అయితే చెప్తుండ్రు. అలాగా మీకు ఎక్కడైతే మీకు ఇంకోటి ఏంటంటే అది అప్లై చేయడానికి 1000 రూపాయలు 10,000 అడుగుతుండ్రు కదా, అలాంటి ఏం ఫీజు లేకుండా జీరో, ఒక్క రూపాయి తీసుకోకుండా అప్లై చేస్తుండ్రు. నాకు తెలిసిన మనిషి అయితే ఉండు. మీకు కూడా రావాలి అప్లై చేసుకోవాలి అంటే నా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి నాకు మెసేజ్ అయితే పెట్టండి, అన్న నాకు అప్లై చేసేది ఉంది బండి, ఎట్లా ఎక్కడ వెళ్ళాలి ఏం లేదు అనేది అయితే మీకు క్లారిటీగా అయితే ఇస్తాను. నేను ఇన్స్టాగ్రామ్లో రిప్లై అయితే ఇస్తాను, ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియోకు లైక్ చేసి కామెంట్, ఆ వీడియోలో మనకి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే మీకు రిప్లై అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ మనకి ఇది ఎప్పుడైతే ప్రస్తుతం మనకు బండి రేట్లు ఎట్లా ఉన్నాయంటే, నేను నిన్న ఒక వీడియో చూసిన 6 లక్షలకు వస్తుంది 7 లక్షలకు వస్తుందని. 6 లక్షలకి 7 లక్షలకి ఏం లేదు బ్రదర్. మనకి ఏంటంటే మొత్తం మనకు పర్మనెంట్ రేవంత్ రెడ్డి అన్న 0 రూపీస్కి ఇస్తుండు, ఒక్క రూపాయి తీసుకోవట్లేదు. అండ్ ఈ మధ్యలో ఏంటంటే బ్రోకర్ వాళ్ళు రేట్ పెట్టడానికి అయితే చూస్తుండ్రు. అండ్ మనం అప్లై చేసే తావలా రూపాయి ఇచ్చేది అవసరం లేదు. మనకి ఇప్పుడు డిస్ట్రిక్ట్ పాసింగ్ ఎంత వస్తుంది, 2,80,000కు వస్తుంది కదా. ఈ బండి రేట్ మాత్రం 3 లక్షల లోపలనే ఉంటుంది, 3 లక్షల పైకి అయితే వెళ్ళదు. నాకైతే 100% ఇది కన్ఫర్మ్. మనకి డౌన్ పేమెంట్ కూడా ఎక్కువ రాదు. మీరు ఇట్లా అప్లై చేసుకుంటే మహా అంటే ఒక 20,000 పెట్టుకుంటే డౌన్ పేమెంట్కి చాలు. అది కూడా కట్టేది అవసరం లేదని అయితే చెప్పిండు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, 20-30 వేలు అయితే పెట్టుకోండి. మీ పేరు మీద వచ్చినాక కన్ఫర్మ్ అయిన తర్వాత ఇప్పుడు అప్లై చేసుకుంటే ఒక ఇంకా 10-15 డేస్ అట్లా 20 డేస్ అట్లా టైం ఉంది. అప్పటిదాకా మీరు ఆధార్ కార్డు లేకుంటే కూడా అప్లై చేసుకోవచ్చు, మీ పేరు మీద అప్డేట్ చేయించుకొని అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు ఏజ్ వచ్చేసి 18 నుండి 50 లోపల ఉండాలి. 50 అబోవ్ ఉండొద్దు, 18 కింద ఉండొద్దు, 50 పైన ఉండొద్దు, 18 కింద ఉండొద్దు. అర్థమైంది అనుకుంటాం. అట్లా ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు ఈజీగా అయితే, ఎల్పిజి అయినా సిఎన్జి అయినా ఏ బండి అయినా. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు చాలామంది అయితే డిస్టిక్ పాసింగ్ డిస్టిక్ వాళ్ళకు ఇవ్వట్లేదు అని చెప్తుండ్రు కదా. డిస్టిక్ ప్రతి ఒక్కరికి ఇవ్వడానికైతే చేసిండు ఇది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది చెప్పేది ఏంటంటే అన్న సివిల్ మంచిగా ఉంటేనే ఇస్తుండంట కదా అట్లా ఇట్లా అని అంటుండ్రు. సివిల్ది గివిల్ది ఏం పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఇది ఎవరు కొనలేకపోతుండ్రు, గరీబ్ వాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకే. ఆటో ఫీల్డ్ అంటే ఏంది, మిడిల్ క్లాస్ వాళ్ళకే. మునుపు ఏం చేస్తుంటే ఓల్డ్ సిటీలో ఒక్కొక్కరు 10-10 బండ్లు 20-20 బండ్లు కొనుక్కుంటుండ్రు కదా ఇట్లా స్కీమ్ ఉంటే. ఇప్పుడు అటువంటి ఆఫర్ అయితే పెట్టలేడు మన రేవంత్ రెడ్డి అన్న. ఎవరి పేరు మీద అయితే సిటీ పాసింగ్ ఉందో వారికి అస్సలు రావట్లేదు, ఎవరి పేరు మీద లేదు వాళ్ళకే ఇస్తుండు. అండ్ 10-10 20-20 బండ్లు తీసుకునేది ఆప్షన్ అయితే పెట్టలేడు. ఒక్కరి పేరు మీద ఒకటే వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఉంటే అందుకోసం చెప్తున్నా నేను, మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకు కూడా అప్లై చేయించుకోండి. వాళ్ళు నడిపియని అంటే కూడా నువ్వు చేసి రావై, నీ పేరు మీద వస్తే నేను నడిపించుకుంటా, నేను తీసుకుంటా, నేను ఫైనాన్స్ కట్టుకుంటా అన్నట్ల 1 నుండి 2-3 అయితే వేసి పెట్టండి. మీకు ఖర్చు ఏడ వస్తుంది అంటే ఆధార్ కార్డ్ అప్డేట్ చేపించడానికి అయితే వస్తుంది. నేను చేపించమంటే కూడా చేపించిస్తాను మీకు. నా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి నాకు అయితే మెసేజ్ అయితే పెట్టండి మీరు, అన్న నాకు ఇట్లా ఆధార్ కార్డ్ అప్డేట్ చేయించేది ఉంది, చేపించిస్తామంటే నేను చేపించిస్తా. నాకు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయితే మెసేజ్ చేయండి మీరు. ఆధార్ కార్డ్ కావాలి, ఆధార్ కార్డ్ అప్డేట్ చేపిమన్నా చేపిస్తా. అండ్ మీకు కరెంట్ బిల్ అవసరం ఉంది, నేను కరెంట్ బిల్ ఇచ్చాను నేను చేపించుకుంటా అంటే కూడా నేను మీకు కరెంట్ బిల్ ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ పెడతా. మీరు నాకు మెసేజ్ పెడితే నేను మీకు ఫోటో పెడతా. మీరు ఇట్లా ఫాలో అయ్యి అయితే నాకు మెసేజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఇది రాదు కాదు అని అయితే ఆలోచించకండి. ఇది మంచి ఆఫర్ మనకు, నెక్స్ట్ టైం మళ్ళీ దొరకది, చాలా మళ్ళీ ఇబ్బంది పడతారు. చాలామంది ఏంటంటే ఏ రేట్ ఎక్కువ ఉండొచ్చు అట్లా అనుకుంటున్నారు. చాలా తక్కువ రేట్లో వస్తుంది. ఇప్పుడిప్పుడే ఆఫర్ ఉంది చూసుకోండి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఉన్న బండ్లు మాత్రం డిస్టిక్ ఉన్నా ఏవి ఉన్నా అమ్ముకోకండి. ఇది వచ్చిన తర్వాత అవి తీసేయండి. ఇది తీసేసి అది దానికోసం ఎదురు చూస్తే మనకు ఉన్నది మొత్తం పోతుంది. అది వచ్చిందాక ఇది ఉండాలి మన దగ్గర. సిటీ పాసింగ్ అప్లై చేసి డిస్ట్రిక్ట్ పాసింగ్ పెట్టుకొని మనం తర్వాత అది వచ్చినాక దీన్ని అమ్మి పడేసు, మీ ఇష్టం అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే డిస్ట్రిక్ట్ పాసింగ్ మీ పేరు మీద కూడా ఉన్నా కూడా టెన్షన్ తీసుకోకండి. డిస్ట్రిక్ట్ పాసింగ్ మీ పేరు మీద ఉన్నా కూడా వస్తుందంట, నేను కనుక్కున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు 2, 3, 4 లైసెన్స్ ఉంటుంది కదా, కొంతమంది దగ్గర 2 4దే ఉంటుంది. 2 4దే ఉంటే అప్లై చేసుకోనీకి రాదంట. 3 వీలర్ది అయితే కన్ఫామ్గా ఉండాలి. అండ్ 100% ఉండడానికి అయితే ట్రై చేయండి. అండ్ లేకపోతే మీరు అప్లై చేస్తే మీకు లర్నింగ్ ఇస్తారు కదా 3 వీలర్ది, లర్నింగ్ ఇచ్చినా కూడా లర్నింగ్ పైన కూడా అప్లై చేసుకోవచ్చు. మీకైతే ఇది అర్థమైంది అని అనుకుంటున్నాను నేను వీడియో. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడిప్పుడే ఉంది ఆఫర్. ఇప్పుడైతే మనకు అప్రూవల్ ఇంకా మనకు అనౌన్స్మెంట్ చేసిండు, అప్రూవల్ ఇవ్వలేడు. దీనికి ఒక 10-15 డేస్ టైం పడవచ్చు, ఒక 1 మంత్ పడవచ్చు, చెప్పలేము. ఒక 5-10 రోజుల్లో అయిపోవచ్చు, చెప్పలేము ఎంత టైం పడుతుందో. అంతలోపు మీరు ఆధార్ కార్డ్ అప్డేట్ చేయించుకొని బండి తీసుకోవడానికైతే మీరు బండికి ఇది టోకెన్ తీసుకోవాలని చెప్తుండ్రు కదా, టోకెన్కి నేను ఒక రూపాయి తీసుకోకుండా మీకు అప్లై చేపిస్తాను మీ బండి. మీ ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి. చాలామంది ఏంటంటే 10,000, 20,000 అండ్ అలాగే కొంతమంది 1000 రూపాయలు, కొంతమంది 5,000 అడుగుతుండ్రు కదా, అది రూపాయి తీసుకోకుండా అప్లై చేపిద్దాం. మేము నిన్న నేను 3 బండ్లు చేయించిన, ఆ భరోసా మీద చెప్తున్నాను నేను మీకు.
ఒక రూపాయి తీసుకోవట్లేదు, మంచి మనిషి ఉండు. బండి వచ్చిన తర్వాతనే ఏమన్నా డౌన్ పేమెంట్ కూడా రాదని అయితే చెప్పిండు. ఎగ్జాంపుల్ అయితే ఆయన 100% రాదని అయితే చెప్పిండు. ఏమన్నా వస్తే 10-20 వేలు వస్తుంది, అది పెట్టుకోవాలని అయితే చెప్పిండు. ఇదైతే ట్రై చేసుకోండి మీరు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడిప్పుడే చూసుకోండి, తర్వాత కావాలంటే మనకు తర్వాత కాదు, ఛాన్స్ మంచిగా ఉంది, ఇప్పుడే తీసుకోవాలి మీరు, తర్వాత అయితే కుదరది. మళ్ళీ సిటీ పాసింగ్ తర్వాత తీసుకోవాలంటే మళ్ళీ మెల్లమెల్ల రేట్లు అయితే పెరుగుతాయి. 6 లక్షల బండి 3 లక్షలకు వస్తుందంటే కొనకపోతే ఇప్పుడు కొనలేరు అనుకోండి, మళ్ళీ ఎప్పుడు కొనలేరు మీరు. ఇదైతే వాస్తవం. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను వీడియోలో అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye.